హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఈజీ అయిన ఒక కొత్త రకం స్వీట్ అయితే చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. జనరల్గా మీకు లడ్డు చేయడం, మైసూర్ పాక్ చేయడం కష్టంగా అనిపిస్తే ఈ స్వీట్ ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతుంది. మరి ఇంకెందుకండి లేట్ చేయడం, స్వీట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ దీనికోసం ఒక కప్పు శనగపిండి తీసుకొని ఫస్ట్ మంచిగా జల్లించుకుందాము. మంచిగా ఉండలు లేకుండా మంచిగా ఏమన్నా ఉంటే కూడా మనకి జల్లెడలో వచ్చేస్తుంది కాబట్టి ఇలా మంచిగా జల్లించుకొని ఇంక ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు వంట సోడా వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ వరకు చక్కెర. ఇది నార్మల్గా మనం సాంబార్ వేసుకునే గంటె ఉంటుంది కదా, దాంతో వేసాను. లేదంటే నార్మల్ స్పూన్ అయితే మీరు 2 స్పూన్లు వేసుకోండి. ఈ రెండు వేసేసి మంచిగా కలిపేసి ఒక హాఫ్ కప్పు పాలు తీసుకొని మంచిగా దీన్ని మిక్స్ చేసుకుందాము. బజ్జీ పిండిలా కాకుండా కొద్దిగా లూజ్గా తడుపుకోవాలి దీన్ని. సో చూసారు కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం తీసుకున్న హాఫ్ కప్పు ఇలా మొత్తం వేసుకొని కలిపి చూసుకుందాము. కొంచెం గట్టి పడితే ఇంకొన్ని యాడ్ చేసుకుందాము. సో ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా గట్టిగా అనిపించింది, ఇంకొన్ని నీళ్ళ పాలు యాడ్ చేస్తున్నాను. సో ఇలా యాడ్ చేసుకొని, సో చూసారు కదా, మనకి ఈ విధంగా కరెక్ట్గా కలుపుకోవాలి. మరీ లూజ్గా అవ్వద్దు, అలాగని మరీ కొంచెం గట్టిగా అవ్వకుండా ఇలా తడిపేసుకొని ఇక పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఇలా ఆయిల్ వేడి పెట్టుకోండి. సో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని మంచిగా వేడైన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇలా పోసేసుకోండి. సో చూపిస్తున్నాను కదా, దీనికి పర్ఫెక్ట్ షేప్ అంటూ ఏం అవసరం లేదండి, మీకు నచ్చిన విధంగా ఇట్లా వేసేసుకోండి. మనం ఇందులో చక్కెర వేస్తాం కాబట్టి మంచి కలర్లో వస్తుంది. చూసారు కదా, మంచిగా ఇలా ఎర్రగా కాలుతాయి మనకి. సో ఇలా పర్ఫెక్ట్గా కాలితేనే మనకి స్వీట్ అనేది మంచి కలర్లో వస్తుంది కాబట్టి కొంచెం చక్కెర వేసుకుంటాము. సో ఇలా అన్నీ ఇలాగే వేసేసుకొని అన్నీ ఇలా ఫ్రై చేసి పెట్టుకోండి. సో చూసారు కదా, అంతా పిండంతా ఇలా వేసుకొని ఫ్రై చేసుకొని దీన్ని ఇప్పుడు మనం గ్రైండర్ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా అస్సలు పొడి చేసుకోకండి, బరక బరకగా గ్రైండర్ని ఆన్ ఆఫ్ చేసుకుంటూ, సో చూపిస్తున్నాను చూడండి మీకు, మంచిగా దగ్గరగా ఇలా ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఇలా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చక్కెర పాకం తీసుకుందాం. మనం ఆల్రెడీ శనగపిండిలో ఒక 2 స్పూన్ల వరకు చక్కెర వేసాం కదా, కాబట్టి పాకం కొంచెం చూసి వేసుకుందాం చక్కెర. ఈలోపు ఫస్ట్ మనం గిన్నె పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అంటే కాజుని ఫస్ట్ మనం ఇట్లా వేయించుకుందాం నెయ్యిలో. ఒక స్పూన్ నెయ్యి మాత్రమే వేసిన. ఇప్పుడు కాజుని మంచిగా వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇదే నెయ్యిలో మనము చక్కెర హాఫ్ కప్పు వరకు చక్కెర తీసుకుంటున్నాను. మీకు ఇంతకుముందే చెప్పాను కదా, ఒక 2 స్పూన్లు శనగపిండిలో కూడా వేసాం కాబట్టి హాఫ్ వరకు చక్కెర తీసుకొని ఎంతైతే చక్కెర తీసుకుంటామో అన్ని నీళ్ళు వేసుకొని, మనకి ఇక్కడ పాకం అవసరం లేదండి. గులాబ్ జామ్కి మనం ఎలా అయితే పాకం చేసుకుంటామో సేమ్ అలాగే. చూసారు కదా, మనకి చక్కెర కరిగిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు అలా మరలిద్దాం. కొంచెం జిగుటగా అయ్యేంతాక పెట్టుకొని ఇంకిప్పుడు మనం రెడీ చేసుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, అదంతా వేసుకొని మంచిగా కలిపేసి ఒక్క నిమిషం పాటు అలా కలిపితే మనకి దగ్గర పడిపోతుంది.
సో చూసారు కదా, ఇట్లా కలిపేసి ఇంకెప్పుడు స్టవ్ బంద్ చేసేసి మనం దీన్ని ఒక ప్లేట్లో మంచిగా పెట్టేసుకుందాము. ఇలా ప్లేట్లో పెట్టుకొని మంచిగా షేప్ వచ్చేంత వరకు ఇలా షేప్ చేసుకోండి, అంతే. సో మనం ఇంతకుముందు కాజులు వేయించుకున్నాం కదా, దాన్ని మంచిగా ఇట్లా సన్నగా కట్ చేసుకోండి. అలా వేసుకున్నా పర్వాలేదు, ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా ఇంకా చూడ్డానికి మనకి మంచిగా ఉంటుందని ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను. సో చూసారు కదా, ఇట్లా సన్నగా కట్ చేసుకొని మనం మంచిగా షేప్ చేసుకున్నాం కదా, దాని మీద ఇలా వేసుకొని మంచిగా ఒత్తేసుకొని ఇంకెప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒక 1 అవర్ అయితే చల్లారుతుంది మనకి. కంప్లీట్గా చల్లారిన తర్వాత కట్ చేసుకొని సర్వ్ చేయండి. చాలా ఈజీ. చూసారు కదా, మీకు లడ్డూలు మైసూర్పాకు చేయడం కష్టం అనిపిస్తే ఈ స్వీట్ చేసుకోండి. మంచిగా ఒక 15 రోజుల వరకైనా నిలువ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది కూడా నాకు కమెంట్లో చెప్పండి. మీరు ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.